సో హరివంశలో శ్రీమద్ భగవద్గీత గురించి చాలా అద్భుతంగా చెప్పారు. శ్రీమద్ భగవద్గీత యొక్క మహత్యం కదండి. సో రెండు రకములైన krishna కథలు ఉంటాయి. సో మనందరికీ తెలుసు, ఇక్కడ srimad bhagavatham, ఇంకొకటి భగవద్గీత. srimad bhagavatham అంటే ఏమిటి? భగవంతుడు దేవాదేవుడు krishna గురించి, ఆయన భక్తుల గురించి, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన ఎన్నెన్నో అద్భుతమైన రసాస్వాదన అంటే ఏమిటి, ఏం చేస్తారు వాళ్ళు? ఒక్కొక్కసారి సఖ్యరసం, మాధుర్య రసం కదండి, అందులో కూడా స్వకీయ పరకీయ రస, అలాగే యొక్క సాఖ్యం, దాస్యం కదండి, రకరకములైన భావములలో భక్తులు ఎంతో విధంగా సేవిస్తారు. అన్ని లీలలు మనకి srimad bhagavatham అనేకమైన పురాణముల్లో ఆ లీలలన్నీ వివరించబడ్డాయి కదండి. krishna కథలు అవన్నీ కూడా krishna కి ఆయన భక్తుల గురించి సంబంధించిన, ఎస్పెషల్లీ అమల పురాణం srimad bhagavatham. రెండవది ఏమిటి? భగవద్గీత స్వయంగా స్వామి నోటి ద్వారా చెప్పబడింది. అంటే స్వామిని ఎలా చేరాలి, ఇక్కడికి ఎందుకు వచ్చాం, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇక్కడ ఉంటే ప్రాబ్లం ఏమిటి, ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళాలంటే ప్రొసీజర్ ఏంటి, ఇవన్నీ మనకి భగవద్గీతలో చెప్పారు. సో దీన్ని ఆచార్యులు ఏమంటారు? సంబంధ అభిధేయ ప్రయోజన. సంబంధం ఏమిటి, ఆయనకి మనకున్న సంబంధం ఏమిటి? అహం బీజ ప్రదాపిత, నేను ఈ తండ్రిని అన్నాడు. ఒక్కరికైనా అన్ని జీవరాశులకి నేనే తండ్రిని అన్నాడు. సో ప్రకృతి ఏం చేస్తుంది? సూచ చరాచరం. సో ప్రకృతి ఏం చేస్తుంది? అందరికీ కూడా వాళ్ళ కర్మానుసారం 84 లక్షల జీవరాశుల్లో ఒక్కొక్క దేహాన్ని ఇస్తుంది కదండి. సో 5 రకములైన టాపిక్స్ గురించి భగవద్గీతలో మనకి మాట్లాడారు. ఏంటి? ప్రకృతి, పురుషుడు, జీవాత్మ, కాలం, కర్మ. ఇవన్నీ కూడా శాశ్వతమైన, అందులో 4 శాశ్వతమైనవి ఏమిటి? ప్రకృతి, పురుషుడు, జీవాత్మ, అలాగే కాలం. ఈ 4 శాశ్వతమైనవి. ఒకటి మనం దాన్ని తీసివేయవచ్చు, అదేమిటి? కర్మ. ఈ కర్మ అనేది ఎంతో అనంతంగా ఉన్నప్పటికీ కూడా మనకి భగవద్గీతలో స్వామి చెప్పాడు, మన్మనాభవ మద్భక్తో మధ్య జీవాం నమస్కురు. ఈ 4 పనులు చేయండి అయ్యా. సో ఆ విధంగా సర్వధర్మాన్ పరిత్యజ, సంపూర్ణ శరణాగతి నన్ను పొందవచ్చు. ఏమిటి? మనసు నా మీద కేంద్రీకరించమన్నాడు, నా భక్తుడు అవ్వండి అన్నాడు కదండి, నన్ను అర్చించమన్నాడు, నాకు నమస్కరించమన్నాడు. సో ఈ విధంగా సంబంధ, ఒకటి సంబంధం చెప్పాడు. నెక్స్ట్ అభిధేయ ప్రాసెస్ ఏంటయ్యా అని చెప్పారు. ఇంకొకటి ఏమిటి? ఎవరైతే గనక మయి సర్వాని కర్మని, అన్ని కర్మలు నాకే సమర్పించి వాళ్ళ మనసు నా మీద పెట్టి నా ధ్యానంలో ఉన్నవాడికి, ఫలాపేక్ష రహితంగా ఉండేవాడికి, నా సంతృప్తి కోసం కర్మలు చేసేవాడు ఏమన్నారు? ఎటువంటి సంకోచం లేదు, వాడు నన్ను చేరతాడు.
ఒక స్వామి ఏం చెప్పాడు? నా ధామానికి వస్తే మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు, నాతో సంపూర్ణంగా ఉండవచ్చు, శాశ్వతంగా అక్కడే ఉండవచ్చు. ఎక్కడికైనా 14 లోకాల్లో బ్రహ్మలోకం వరకు వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాలి, నా ధామానికి వచ్చిన వాడు మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. నా భగవంతుడి యొక్క ఆవిర్భావం, ఆయన యొక్క కర్మలు దివ్యమైనవి, అవి తెలుసుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు. సో ప్రయోజన చెప్పేస్తున్నారు ఏంటది? భగవత్ ప్రేమ లభిస్తుంది, భగవద్ ధామం లభిస్తుంది, శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన దేహం, శాశ్వతమైన జీవితం లభిస్తుంది. సంబంధ అభిధేయ ప్రయోజనం. అలాగే 5 తత్వముల గురించి చెప్పాడు భగవద్గీతలో స్వామి కదండి. పురుషుడు, ప్రకృతి, జీవాత్మ, కాలం, కర్మ. సో ఈ కర్మ నాశనం చేసేయచ్చు. ఎలా నాశనం చేయవచ్చు? భక్తియుత సేవ ద్వారా. రాజవిద్య రాజగుహ్యం. ఈ విశుద్ధ భక్తి చేయటం కారణంగా, విశుద్ధ భక్తి అంటే ఏంటి? భక్తి రసామృత సింధులో డెఫినేషన్ వచ్చింది, ఎవరికైనా గుర్తుందా? ఇప్పుడు భక్తి రసామృత సింధు చదువుతున్నారు, ఏంటి డెఫినేషన్? భక్తి యొక్క డెఫినేషన్ ఏంటి?
అన్యాభిలాష శూన్యం.
అన్యాభిలాషిత శూన్యం.
అన్యాభిలాషిత శూన్యం.
తర్వాత ఏంటి?
కాలకర్మ
జ్ఞాన కర్మ
జ్ఞాన కర్మాలు లేనటువంటి భక్తి చేయాలి, ఆవృతం కానటువంటి
అన్యాభిలాషిత శూన్యం జ్ఞానకర్మాది అనావృతం ఆనుకూలేన కృష్ణానుశీలనం భక్తిరుత్తమ.
Very nice, very nice.
అనుకూలైన కృష్ణస్య ప్రతికూల.
ఏమని చెప్పారు?
జ్ఞాన
జ్ఞాన కర్మ అనాది అనావృతం. జ్ఞానం చేత గాని, కర్మ చేత గాని, యోగం చేత గాని మిశ్రితం అవ్వకూడదు. అది అన్ని అభిలాషిత శూన్యం, ఎటువంటి వేరే అభిలాష ఏమి లేదు స్వామిని సంతృప్తిపరచడం తప్ప కదండి. ఇంకోటి ఏంటి? అనుకూలమైన భక్తి చేయాలి, ప్రతికూలమైన భక్తి చేయకూడదు. ప్రతికూలమైన భక్తి ఎవరు చేశారు? శిశుపాలుడు కదండి, దంతవక్ర, కంసుడు, పూతన, వీళ్ళందరూ ఏం చేశారు?
కంసుడు,
భగవంతుడి మీద కేంద్రీకరిస్తారు, ఎంతో కొంత సేవ చేశారు, కానీ అది ప్రతికూలమైనది. అనుకూలమైన భక్తి నవవిధ భక్తుల్లో ఏ మార్గాన్ని అనుసరించినా అది అనుకూలమైన భక్తి. అటువంటి విధంగా ఉన్నది ఏంటంటున్నారు? శుద్ధ భక్తి. ఇది ఎవరు చెప్పారు డెఫినేషన్?
రూప గోస్వామి.
ప్రహ్లాద్.
శ్రీల రూప గోస్వామి చెప్పారు. శ్రీల రూప గోస్వామి శుద్ధ భక్తి యొక్క డెఫినేషన్ చెప్పాడు ఆయన. ఎటువంటి అభిలాషలు ఉండకూడదు, జ్ఞానం చేత గాని, కర్మ చేత గాని, యోగం చేత గాని మిశ్రితం అవ్వకూడదు కదండి. ఎప్పటికీ ఆగపడకూడదు, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కంటిన్యూ అవ్వాలి. అది కూడా అనుకూలమైన భక్తి అవ్వాలి. ఇది విశుద్ధ భక్తి. సో ఈ విధంగా భక్తి చేస్తే మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వివరాలు మనకి ఎక్కడ చెప్పాడు స్వామి? భగవద్గీతలో చెప్పాడు. అందుకనే ఈ హరివంశాలో చాలా అద్భుతంగా చెప్తారు ఈ భగవద్గీత గురించి కదండి. సో ఈ భగవద్గీతలో చెప్పిన ప్రతిదీ కూడా సత్యం, పరమ సత్యం, ఎటువంటి అబద్ధం లేదు అందులో కదండి. ఎందులో మోసం చేయాల్సింది ఏమీ లేదు. కొంతమంది అనుకుంటారు కొన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ ఏమోనండి, కొన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ కాదేమో అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే భగవద్గీత మహత్యం వాళ్ళకి తెలియక వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ భగవద్గీతలో స్వామి 700 శ్లోకాలు చెప్తే 700 శ్లోకాలు ఒక్కటి కూడా ఏం తప్పులేదు, ప్రతిదీ కరెక్టే. సో ఇప్పుడు మనం ఏదైనా చేసామనుకోండి, రూల్స్ పెట్టినా, మనం ఏదో రాజ్యాంగం క్రియేట్ చేసినా మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎవ్రీ 5 years మారిపోతుంది. <laughs> గవర్నమెంట్ మారితే మారిపోతుంది, ఎమ్మెల్యే గారు మారితే రూల్స్ మారిపోతాయి, అవునా? కానీ అలా ఉండదు కదండి. భగవంతుని యొక్క రాజ్యాంగంలో ఏదైతే స్వామి ఇచ్చిన వేదములు ఇప్పటికీ శాశ్వతంగా ఉంటాయి. స్వామి శ్వాస ద్వారా వచ్చిన వేదములు శాశ్వతంగా ఉంటాయి. అందుకని దీన్ని ఏమన్నారు? భాగవత ధర్మాన్ని. భాగవత ధర్మం ఏ ధర్మం అండి చెప్పండి? భాగవత ధర్మాన్ని ఏ ధర్మం అని చెప్పారు శ్రీమద్ భాగవతంలో?
పంచమ వేదం మాతాజీ.
భాగవత ధర్మం
ఐదోది పంచాత్మ పురుషాన చెప్పారు. భక్తి యోగాన్ని.
పరోధర్మ. పరోధర్మ అంటే ఏంటి? గుణాతీతమైనది, ఉత్తమమైనది కదండి, భౌతికత్వానికి అతీతమైనది. ఇది భాగవత ధర్మం. సో భాగవత ధర్మాన్ని ఎలా తెలుసుకోవాలి? అది కూడా భగవద్గీతలో చెప్పారు. ఎలా చెప్పారు? భాగవత ధర్మాన్ని ఎలా తెలుసుకోవాలి మనం? ఈ పరోధర్మాన్ని, భాగవత ధర్మాన్ని ఎలా తెలుసుకోవాలి? ఎవరు చెప్తారు మనకి?
గురువులు మాతాజీ.
స్వామి ఏం చెప్పాడు?
ఆధ్యాత్మిక ప్రామాణిక గురువుల ద్వారా.
గురు పరంపర తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవపే దక్షితే జ్ఞానం జ్ఞాన తత్వదర్శినః.
పరిప్రశ్న
ఈ భాగవత ధర్మాన్ని పరోధర్మం, ఎటువంటి విధంగా భౌతికమైనది కాదు, ఫలితములు కూడా భౌతికమైనవి కావు దీన్ని ఆచరిస్తే. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పుస్తకాలు చదివేసి ఏదో డిగ్రీలు 10 డిగ్రీలు పెట్టుకుంటే కదండి రాదు. ఎలా వస్తుంది? తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయ. గురువు దగ్గరికి వెళ్ళాలి, శరణాగతి పొందాలి, సేవ చేయాలి, అడగాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. అప్పుడు మనకు అది విదితం అవుతుంది. లేకపోతే చాలా కష్టం కదండి. సో మనకి ప్రామాణికమైన గురువు లేకపోతే ఏమవుతామంట? శ్రీమద్ భాగవతంలో చెప్తారు ఏమవుతుంది? సుజ్ఞేయం దూర్జనేయం రెండు రకములు భగవంతుని గురించి అర్థం చేసుకోవడానికి. భగవంతుడిని ఎన్ని ఫీచర్స్ ఉన్నాయి మొత్తం భగవంతుడివి?
మూడు మాతాజీ.
5 ఫీచర్స్.
ఆ మూడు ఫీచర్స్ ఏంటి?
భగవతే
అంతరంగిక
కాదు మాతాజీ, పరమాత్మ
కాదు.
ప్రకృతి పురుషుడు.
బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్.
బ్రహ్మేతి పరమాత్మేతి పరమాత్మేతి సత్యతి.
బ్రహ్మం, పరమాత్మ, భగవాన్.
పరమాత్మ భగవాన్.
ఇందులో ఏది ఈజీ అర్థం చేసుకోవటం, ఏది కష్టం?
భగవాన్ తీసుకోవాలి.
భగవంతుడు.
భగవాన్ ఈజీనా కష్టమా?
ఈజీ మాతాజీ.
కష్టమేం లేదు మాతాజీ, చాలా ఈజీ.
ఈజీనా?
మనం భక్తి చేస్తే దగ్గరకు పోవచ్చు ఆయన దగ్గర.
ఈజీనా కష్టమా? నేను అడిగింది భక్తి గురించి మాట్లాడట్లా. ఈ మూడు పద్ధతుల్లో, మూడంటే బ్రహ్మం, పరమాత్మ, భగవాన్. వీటిలో ఏ భగవాన్ గురించి అర్థం చేసుకోవటం కష్టమా, బ్రహ్మం గురించి అర్థం చేసుకోవటం కష్టమా, పరమాత్మ గురించి అర్థం చేసుకోవటం కష్టం? అర్థం చేసుకోవటం గురించి నేను మాట్లాడుతున్నా. ఏది కష్టం?
గురించి అర్థం
కష్టమే, కష్టమే మాతాజీ.
బ్రహ్మం గురించి తెలుసుకోవడమే కష్టం మాతాజీ.
చేసుకోవడం కష్టం.
కష్టమే, కష్టం మాతాజీ, కష్టమే.
ఏది కష్టం?
పరమాత్మ చేసుకోవడం కష్టం.
ఎందుకంటే అనుసరించే
పరమాత్మను గురించి
పరమాత్మ
విధానాలు కొంచెం
తెలుసుకోవడం కష్టం.
అర్థం
లతా
కఠినంగా ఉంటాయి.
చేసుకోవడం.
మాతాజీ ఏం చెప్తున్నారు? లతా మాతాజీ చెప్పండి.
పరమాత్మను అర్థం చేసుకోవడం కష్టం మాతాజీ. లాస్ట్ స్టెప్.
పరమాత్మ కష్టం అంటారు. ఓకే, ఇంకా ఇంకా చెప్పండి చూద్దాం. ఇంకా రెండు ఆప్షన్స్ ఉన్నాయి, మూడు, మొత్తం మూడే మూడు ఆప్షన్స్.
భగవంతుని అర్థం చేసుకోవడం కష్టం మాత్రం.
భగవంతుడిని అర్థం చేసుకోవడం మాతాజీ.
ఎవరు చెప్పారు? లతా మాతాజీ, హరి బోల్. సో ఈ మూడు మార్గాల్లో srimad bhagavatham ఏం చెప్తుందంటే, ఈ మూడు ఫీచర్స్ ని అర్థం చేసుకోవడం టూ కేటగిరీస్ కింద డివైడ్ చేస్తారు. ఈజీగా అర్థం చేసుకునేది, డిఫికల్ట్ గా అర్థం చేసుకునేది. సో బ్రహ్మం, పరమాత్మ సుజ్ఞేయం, ఈజీగా అర్థం చేసుకోవచ్చంట బ్రహ్మం గురించి, పరమాత్మ ఫీచర్స్ గురించి. మరి దూర్జ్నేయం, భగవాన్ గురించి అర్థం చేసుకోవటం కష్టం. ఎందుకని ఈ భగవాన్ గురించి అర్థం చేసుకోవటం మన యొక్క పుణ్యకర్మల ద్వారా జరగదు కదండి. ఏదో మన యొక్క మెంటల్ స్పెక్యులేషన్, మానసిక కల్పనల ద్వారా జరగదు. కేవలం ఆచార్య ముఖత అని అర్థమవుతుంది. ఈ గురు పరంపరానుగతంగానే అర్థం చేసుకోగలం, వేరే ఆల్టర్నేటివ్ ఏదీ లేదు. ఇంత కష్టమైనది ఆచార్యుడి యొక్క కృప కారణంగా మనకి ఈజీ అవుతుంది తప్ప, లేకపోతే ఇదేంటి దూర్జ్నేయం, కష్టం. సో ఆచార్యుడి యొక్క కృప ఎలా వస్తుంది? ఆయన ఇన్స్ట్రక్షన్స్ ద్వారా వస్తుంది. సో అందరికీ ఆచార్యుడి కృప కావాలి. ఆచార్యుడి కృప కావాలంటే మనం ఏం చేయాలండి?
మనం ఆచరించాలి.
ఆచార్యులు చెప్పిన పద్ధతుల్ని విధి విధానాలు పాటిస్తే చాలు మాతాజీ,
ఆచార్యుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్ పాటించినప్పుడే మన కరుణ వస్తుంది.
అయిపోయినాయి.
వస్తుంది.
లేకపోతే ఆ కరుణ లాక్ అయిపోయి వస్తుంది. ఇప్పుడు మీకు ఎవరో కోటి రూపాయలు బాక్స్ ఇచ్చేసారండి, ఈ కోటి రూపాయలు మీయే, కానీ లాక్ వేసి ఇచ్చారు. ఆ లాక్ ఎలా తీయాలో కేవలం వాళ్ళకే తెలుసు, మనం పగలగొట్టలేం, ఏం చేయలేం. సో ఎప్పుడైతే ఆ వ్యక్తిని మనం సంతృప్తి పరిస్తే, ఓకే నాయన నేను ఇచ్చాను కానీ డబ్బా ఇలా ఓపెన్ చేస్తేనే నీకు వస్తుంది ఈ కోటి, లేకపోతే తల కింద పెట్టుకోవడం తప్ప దాన్ని ఏం చేయలేం కదండి. అలాగే గురువు యొక్క కరుణ మన దగ్గర వరకు రావచ్చు. అది మన మీద పనిచేయటం ప్రారంభించాలంటే ఏం చేయాలి? ఇన్స్ట్రక్షన్స్ పాటించాలి. ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్ పాటించామో ఇంత దూర్జనేయం, కష్టమైన ఈ భగవాన్ అర్థం చేసుకోవటం ఈజీ అవుతుందండి. ఎందుకనే తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సే ఉపదేశిత జాన జ్ఞాన తత్వదర్శిన, తత్వాన్ని దర్శించి ఉన్నాడు ఆయన ఆల్రెడీ. సో అటువంటి ఆయన దగ్గర నుంచి మనం తెలుసుకోవటం కారణంగా డైరెక్ట్ గా మన హృదయంలోకి ఆయన ఆ జ్ఞానాన్ని, ఆ జ్ఞాన కాంతిని ఆయన ఇవ్వగలరు. సో ఇటువంటి ఎన్నెన్నో అద్భుతమైన విషయములు మనకు భగవద్గీతలో చెప్పారు. సో భగవద్గీతలో లేనిది ఏముంది? అన్నీ ఉన్నాయి. అందుకని ఆచార్యులు ఏమంటున్నారు, భగవద్గీతలో లేని ఇన్ఫర్మేషన్ ఏమి లేదు, గీత ఉపనిషత్తు అని కూడా అన్నారు. దీన్ని కావాలని తీసుకున్న వాళ్ళు ఎక్కడ పెట్టారు? మహాభారతంలో పెట్టారు. మహాభారతం ఏ పర్వంలో పెట్టారండి దీన్ని?
గుర్తుందా?
Bhishma పర్వం మాతాజీ.
Bhishma పర్వంలో పెట్టారు. ఇది ఎప్పుడు చెప్పబడుతుంది? ఆల్రెడీ యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే Bhishma దేవుడు అంపశయ్య మీదకి వచ్చినప్పుడు అప్పుడు మన సంజయుడు పరిగెత్తుకుని వచ్చి Dhritarashtra చెప్పడానికి వచ్చినప్పుడు అప్పుడు మొత్తం అంతా మళ్ళీ వివరణ అంతా కూడా చెప్పబడుతుంది. అందుకని మనకి Bhishma పర్వంలో వస్తుంది. ఎందుకని అప్పుడు చాలా టెన్షన్ గా ఉంటుంది, యుద్ధం ఏమవుతుంది, మహాభారతం ఒక్క పేజీ కూడా ఎవరు మిస్ అవ్వడానికి ఇష్టపడరు. అటువంటి టైంలో తీసుకొచ్చి భగవద్గీత పెట్టేశాడు Vyasadeva. అప్పుడు ఏం చేస్తారు? ఏదో విధంగా చదువుతారు, ఏముంది కొన్ని పేజీలే కదా చదివేద్దాం, నెక్స్ట్ అర్థమైపోతుంది కదండి. సో ఆ విధంగా ఏమవుతుంది, భగవద్గీత కూడా చదవటం కారణంగా కేవలం వాళ్ళు పాలిటిక్స్, కథలు కథలు ఓన్లీ ధర్మార్థ కామం మోక్షముల గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈ భక్తి గురించి చదువుతారు. మధ్యలో చదివి ఏం చేస్తారు, ఆ వాసుదేవుడి గురించి తెలుసుకుంటారు. అందుకనే పర్టికులర్ గా Vyasadeva దీన్ని అక్కడ పెట్టడం జరిగింది. ఇది శృతి స్మృతి రెండు కూడా భగవద్గీత ఈ విధంగా కదండి. ఈ విధంగా గీత ఉపనిషత్తు అందరు ఆచార్యులు అంగీకరించారు ఇందులో చెప్పింది కరెక్ట్ అని. ఈవెన్ శంకరాచార్యుల వారు కూడా భగవద్గీత మహత్యం గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు కదండి. సో ఇందులో చెప్పింది ఏది కూడా తప్పు కాదు అనడానికి హరివంశలో ఒక అద్భుతమైన వృత్తాంతం వస్తుంది. ఈ వృత్తాంతాన్ని వేరే వేరే చోట్ల కొంచెం స్లైట్ డిఫరెంట్ వేరియేషన్ ఉంటుంది, బట్ హరివంశలో ఉన్నది మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ హరివంశలో ఉన్నది మనం మిగతా చాప్టర్ యొక్క మహత్యం కూడా హరివంశలో చెప్పబడింది. సో మనం హరివంశ ప్రకారం ఈరోజు చెప్పుకుందాం ఈ యొక్క భగవద్గీత ఏంటి, ప్రతి ఒక్క లైన్ ఏ విధంగా కరెక్ట్. సో పూర్వానికి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడంటే చాలా పేదవాడు. సో ఆయన సో ఎప్పుడు భిక్షాటన మీద బతుకుతూ ఉంటాడు. సో ఒకసారి చాలా పెద్ద వర్షాలు వస్తాయి, 4-5 రోజులు పెద్ద పెద్ద వర్షాలు, బయటికి వెళ్ళి భిక్షాటన చేస్తేనే వస్తుంది ఫుడ్. సో ఇంట్లో భార్య పాపం తిన మీద ఆధారపడి ఉంటుంది, ఇద్దరికి ఆహారం ఏమీ ఉండదు. సో ఆయన ఏం చేస్తూ ఉంటాడు, ఈయన ఎప్పుడు కూడా ఈ యొక్క భగవద్గీతను ఎప్పుడు కూడా అధ్యయనం చేస్తూ ఉంటాడు. సో ఇలా చేస్తూ ఉంటే ఒక లైన్ వస్తుంది, మీకు తెలుసు కదా, యోగక్షేమం వహామ్యహం. స్వామి చెప్తాడు, నా భక్తుడి యొక్క యోగక్షేమం నేనే చూసుకుంటా. సో ఏమన్నాడు ఆయన, స్వయంగా నేనే చూసుకుంటా అన్నాడు. సో ఈ భక్తుడు అనుకున్నాడు, స్వయంగా చూసుకుంటాడా, స్వామి చెప్తున్నాడు కానీ 9వ అధ్యాయం విషయం స్వామి స్వయంగా ఎందుకు వస్తాడు, ఎవరు ఎవరినైనా పంపిస్తాడేమో, ఒక భక్తుడు కష్టంగా ఉంటే సరే వేరే వాళ్ళ చేత ఏమో డబ్బులు పంపిస్తాడేమో, లేకపోతే వేరే వాళ్ళ చేత డొనేషన్ ఇప్పిస్తాడేమో, అలా చేస్తాడు. సో ఈ లైన్ కొంచెం తప్పై ఉండొచ్చు, స్వయంగా తనే రాకపోవచ్చు అని చెప్పి ఆ పెన్నుతో కొట్టేస్తాడు. కొట్టేసి ఒక రెడ్ కలర్ పెన్తో కొట్టేస్తాడు, అంటే క్రాస్ చేసేసి ఆ రోజు భిక్షాటనకి వెళ్తాడు. కొంచెం వర్షం తగ్గింది కదా ఏమైనా చేద్దామని.
సో ఇప్పుడు స్వామికి ఏమైంది, భగవద్గీతకి స్వామికి ఎటువంటి తేడా లేదండి. శ్రీమద్ భాగవతానికి భగవద్గీతకి స్వామికి ఎటువంటి తేడా లేదు. srimad bhagavatham మనం చెప్పుకున్నాం స్వామి యొక్క ఏ విధంగా రూపం అని. srimad bhagavatham 2 స్కందములు కింద భగవంతుని యొక్క 2 పాదములు ఎలాగైతే చెప్పుకున్నామో అలాగే మనకి హరివంశలో అద్భుతమైన వివరణ వస్తుంది. ఏ విధంగా భగవద్గీత 18 అధ్యాయములు స్వామి రూపానికి ఏ విధంగా తేడా కాదని. మొదటి 5 అధ్యాయములు భగవంతుని యొక్క 5 తలలు అని చెప్తారు. మిగతా 10 అధ్యాయంలో 6 నుంచి మొత్తం మిగతా 10 అధ్యాయంలో ఏమని చెప్తారు, 6 నుంచి 15 వరకు ఆయన యొక్క 10 చేతులు అని చెప్తారు కదండి. 16వ అధ్యాయం ఆయన యొక్క ఉదర భాగం అని చెప్తారు. 17, 18 ఆయన యొక్క పాద పద్మములు అని చెప్తారు. సో ఈ విధంగా భగవంతునికి భగవద్గీతకి ఎటువంటి తేడా లేదు కదండి. సో మనం చూస్తాము ఈవెన్ ఒకటి సర్క్యులేట్ అయింది అప్పుడు ఒక వ్యక్తి అరుస్తూ ఉంటాడు, ఓ భగవంతుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో. సో పైనుంచి ఏమొస్తుంది, భగవద్గీత పుస్తకం వస్తుంది. సో భగవంతుడు మన అందరితో ప్రతి ఒక్కరితో ఏ విధంగా మాట్లాడుతున్నాడు, త్రూ భగవద్గీత ద్వారా. ఓకే, నీది ఇదా సమస్య, ఇది ఫాలో అవ్వు. సో భగవద్గీతలో లేని సొల్యూషన్ ఏమీ లేదు, అన్ని సమస్యలకి ఇదే సొల్యూషన్ భగవద్గీత. సో భగవద్గీత ఎప్పుడైతే శ్రద్ధగా చదువుతామో అందులో సొల్యూషన్ లేని సమస్య ఏమి ఉండదు, ప్రతి దానికి అందులో సొల్యూషన్ ఉంటుంది కదండి. సో ఈ వ్యక్తి అనుకుంటాడు, సో ఇది ఒక్కటే లైన్ తేడా అయి ఉండవచ్చు అని చెప్పి ఆ రోజు వెళ్తాడు. సో స్వామి అనుకుంటారు, అయ్యా అందులో ఉన్నది ప్రతిదీ సత్యం, సో నేను వస్తాను అంటే నేను వస్తాను, నేనే కాపాడతాను. సో ఆయన ఏం చేస్తాడు, ఆ రోజు ఒక చిన్ని బాలుడి కింద వస్తాడు అనమాట. సో ఈ చిన్ని బాలుడి కింద వస్తాడు. సో ఏం చేస్తాడు ఆయన, మంచి ఆహార పదార్థం పెద్ద సంచి మోసుకుని వస్తాడు. సంచి మోసుకుని వచ్చి భార్య దగ్గర, ఈ బ్రాహ్మణుడి యొక్క భార్య దగ్గరికి వచ్చి, ఇదిగోమ్మా నేను మీ హస్బెండ్ యొక్క శిష్యుణ్ణి, ఇవన్నీ మీకు ఇమ్మన్నాడు అని చెప్తే, ఓ చిన్న పిల్లవాడు ఇంత పెద్ద మూట నీ చేత ఎందుకు మోయిస్తా అంటే, అమ్మో గురుగారు కోపం కూడా వచ్చింది చూడు నన్ను కొట్టేశాడు కూడా ఈ రోజు అని చెప్తే వీపు మీద ఏమో ఎర్రగా రక్తం వచ్చేసినట్టు కందిపోతుంది అనమాట. అప్పుడు అనుకుంటుంది, ఓ ఇంత దుర్మార్గంగా ఎలా అయిపోయాడు, నా భర్త చాలా కరుణతో ఉంటాడు, అవి సరే అయితే ఉన్నాడని నీకు వండి పెడతానని జరుగుతుంది. ఈ మధ్యలో ఏం జరిగింది, ఈ 5 రోజులు బట్టి వర్షములు, సో తర్వాత ఒక్కొక్కరి ఇంట్లో ఆరోగ్యం బాగోదు, ఒక్కొక్కరి ఇంట్లో ఎవరో చనిపోతారు. ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు అతనికి ఆహారం దొరకదు. తను అనుకుంటూ ఉంటాడు, ఎలాగ నా భార్యకి ఈ రోజు ఉపవాసం పెట్టించాలి, ఇన్ని రోజులు బట్టి ఏం పెట్టట్లేదు అని చెప్పి ఆయన బాధపడుతూ ఇంటికి వచ్చేపాటికి ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడకి ఎలా చెప్పాలనుకున్నప్పటికీ ఆవిడ ఫుల్ కోపంగా ఈయన మీద అరుస్తుంది అనమాట. చిన్న పిల్లవాడి మీద అసలు మీరు ఎలా కొట్టారు అతన్ని, అసలు ఎందుకు అంత పెద్ద మూట మోయించారంటే, నాకు శిష్యుడు ఎవరు లేరని నీకు తెలుసు కదా, అసలు ఎవరు వచ్చారు, నేను ఎవరిని కొట్టాను ఒకసారి చూపించంటే లోపలే ఉన్నాడు వాడు, చూపిస్తాను. లోపలికి వెళ్ళేవాడికి ఏం చేస్తారు, ఇంకా పిల్లవాడు లేడు, వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి అర్థం, పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి భగవద్గీత దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ క్రాస్ చేసిన లైన్ అక్కడ ఎరేజ్ అయిపోయి ఉంటుంది, ఇంకా క్రాస్ లేదు. అంటే ఇప్పుడు ఏంటి స్వామి చెప్తున్నాడు, ఇది కరెక్టేనయ్యా, నేనే వచ్చాను ఇంటికి, నేను ఇస్తాను యోగక్షేమ నేనే చూస్తాను.
కదండి. సో స్వామి అలా వస్తాడు డెఫినెట్ గా. మన భక్తి కరెక్ట్ గా ఉంటే ఎలాగైతే ప్రహ్లాదుని రక్షించడానికి నరసింహ భగవాన్ రానే వచ్చాడు. ఆచార్యులు ఏం చెప్తారు, ప్రతి స్తంభంలో ఆయన రెడీగా ఉన్నాడంట, ఏ స్తంభం పగలు కొడితే నేను వచ్చేస్తాను. సో ప్రహ్లాదుని రక్షించడానికి స్వామి అలా ఉన్నారు. సో అందుకని స్వామి రక్షణ మీద మనకి ఎప్పుడు డౌట్ ఉండకూడదు. శుద్ధ భక్తుడి యొక్క ఫస్ట్ లక్షణం ఏమిటి? అభయత్వం, భయరాహిత్యం. ఈ భయరాహిత్యం ఎప్పుడు వస్తుంది? స్వామి రక్షణ మీద 100% నమ్మకం ఉన్నప్పుడు భయం లేకుండా ఉండగలం కదండి. సో ఈ విధంగా ఒకేసారి అయితే వచ్చింది స్వామి అన్నమాట, నువ్వు స్వామికి సేవించుకున్నావు, నువ్వు చాలా ధన్యురాలివి అని చెప్పడం. అప్పుడు ఆయన చెప్తారనమాట, క్షమించండి క్షమించండి. చాలా మంది ఆచార్యులు చెప్తారు ఈ లీల జరిగింది పూరిలో కాబట్టి వెళ్ళి అక్కడ కొంతమంది ఏమని చెప్తారంటే ఇద్దరు వచ్చారు krishna బలరాములు అని చెప్తారు. ఈ యొక్క స్టోరీలో 2 వర్షన్స్ ఉంటాయి. ఇంకొక వర్షన్ ఏంటి, ఒక పిల్లవాడు కాదు వచ్చింది, ఇద్దరు krishna బలరాములు. సో అది కూడా ఆ బ్రాహ్మణుడి తర్వాత అక్కడ పూరిలో ఉండటం కారణంగా వెళ్ళినప్పుడు వాళ్ళ నాలిక మీద కట్ అనేది ఉంటుంది, అది చూపించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆయన పూరి వెళ్ళి జగన్నాథ స్వామి బలరాముని చూసినప్పుడు చిన్న రెడ్ డాట్ కూడా వాళ్ళకి కనిపించేలాగా స్వామి చేస్తారంట, ఓ ఇంకా నువ్వు కొట్టింది ఉంది, జాగ్రత్తగా ఉండు కదండి. సో అందుకనే మనం డౌట్ చేయడానికి లేదు, ఇందులో చెప్పిన ప్రతిదీ కూడా 100% కరెక్ట్. సో మనకి శ్రీమద్ భగవద్గీత స్టార్టింగ్ లో ప్రభుపాద్ గారు కూడా ఉపోద్ఘాతంలో మనం చెప్పుకున్నాం, ఈ యొక్క భగవద్గీత యొక్క మహత్యంలో ఏం చేస్తుందని చెప్పారు, భయ శోకాది వర్జితం కదండి. సో అన్ని భగవద్గీత ఉపదేశములు ఏం చేస్తాయి, సర్వ దుఃఖముల యొక్క క్లేశములన్నిటినీ కూడా పరిష్కరిస్తాయి, భయ శోకాది వర్జితం. ఇంకోటి ఏమని చెప్పారు ఆయన, ఎలాగైతే మలినే మోచనం పుంస జల స్నానం తినే తినే సకృత్ గీతామృత స్నానం సంసార మలనాశనం. సో మనం సబ్బుతో చేసుకుంటే ఈ శరీరం శుభ్రపడుతుంది, కానీ భగవద్గీతను రోజు పానం చేయటం కారణంగా ఏమవుతుంది, సంసార మలనాశనం. ఈ యొక్క చైతన్యం, మలినమైన చైతన్యం నుంచి ముక్తి వస్తుంది. ఆ మలినమైన చైతన్యం అంతసేపు ఏమవ్వాలి, సంసార చక్రంలో కంటిన్యూ అవుతాం. సో ఎలాగైతే భగవంతుని యొక్క పాద పద్మం నుంచి వచ్చిన గంగకి ఎంత మహత్యం ఉన్నదో, అలాగే భగవంతుని ముఖతా వచ్చిన భగవద్గీతకి ఇంకా అంతకంటే ఎక్కువ మహత్యం అంట. ఎందుకండి మనం చెప్పుకున్నాం, గుర్తుందా? ఎందుకని గంగ కంటే గీతకి ఎక్కువ మహత్యం?
గంగా పాదాల నుంచి వస్తుంది మాతాజీ, గీత భగవంతుని.
లేదు లేదు, భగవంతుని ఏ అంగానికి ఏ అంగానికి తేడా లేదు, ఏ అంగమైనా ఒకటే భగవంతుడు.
భగవంతుడి నోటి నుండి వచ్చింది, భగవంతుని ముఖగా వచ్చింది కాబట్టి, భగవంతుడు స్వయంగా చెప్పింది కాబట్టి.
భగవద్గీత మొత్తం భగవంతుడి.
గంగలో స్నానం చేస్తే మళ్ళీ పాపం చేయాలనే ఆలోచన ఉంటది మాతాజీ.
భగవంతునికి భగవంతుని.
కానీ భగవద్గీత విన్నామంటే పాపం చేయాలనే ఆలోచన రాదు.
పాపం చేయాలని ఆలోచన ఉంటామని కాదు, గంగలో చేస్తే ఏమవుతుంది, ఓన్లీ పాప ప్రక్షాళన అవుతుంది అంతే.
పాపం అవుతుంది.
ఆ యొక్క కూటం ఇందాక చెప్పుకున్నాగా, సిన్ఫుల్ టెండెన్సీ, పాప ప్రవృత్తి పోదు కదండి. కానీ గీతను ఎవరైతే అధ్యయనం శ్రద్ధగా, ఇందాక ఎలాగ అధ్యయనం చేయాలి, మన పుస్తకం తెచ్చుకున్నాం లేకపోతే 5 రికార్డింగ్ వినేసాం, అమ్మాయి అయిపోయింది భగవద్గీత, 5 సర్టిఫికెట్లు వచ్చాయండి, 18 days courses నేను 10 అటెండ్ అయ్యాను నాకంటే అటువంటివి కాదు. ఏది ఆచార్య ముఖత మనం వినటం 50% అయితే రిమైనింగ్ 50% ఏంటి, ఆచరించటం కదండి. 15-20 పాయింట్లు నోట్స్ ఉండొచ్చు, బట్ ఆ నోట్స్ లో ఎన్ని పాటిస్తున్నావు అది ఇంపార్టెంట్ కదండి. 15-20 పాయింట్లు నీ దగ్గర ఉన్నాయి భగవద్గీత గురించి, కానీ అందులో ఎన్ని పాటిస్తున్నావు అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఏమవుతుందంట, పాప ప్రవృత్తి నుంచి కూడా వాళ్ళకి విముక్తి. అంత దివ్యమైన జ్ఞానం ఇది. సో మళ్ళీ లాస్ట్ లో గీతా మహాత్మ్యంలో ఆయన ఏమని చెప్పాడు, ఏకం శాస్త్రం దేవకి పుత్ర గీతం, ఒకే ఒక్క శాస్త్రం భగవద్గీత, ఒకే ఒక్క దేవుడు దేవకి నందనుడు, ఒకే ఒక మంత్రం భగవంతుని యొక్క నామం, ఒకే ఒక కర్మ ఏంటి భగవంతుడి సేవ, అదే అకర్మ, అవే మనం చేయాల్సినవి కదండి. సో ఈ విధంగా భగవద్గీతలో చెప్పిన ప్రతిదీ, ప్రతి లైన్స్, ప్రతి పదం కూడా అద్భుతం. మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రతి ఒక్క అధ్యాయం మహత్యం చెప్పుకున్నప్పుడు మనకు అర్థం అవుతుంది. రోజుకి ఒక్క శ్లోకం చదివిన, యాక్చువల్ గా ఆచార్యులు ఏమి చెప్తారు, డైలీ వన్ శ్లోక ఏం చేస్తుందంట, మన జీవితం నుంచి శోకమును తీసేస్తుందంట కదండి. డైలీ ఒక్క శ్లోకమును మనం పఠించినా మన జీవితంలోంచి ఉన్న శోకం అంతా తీసేస్తుందంట కదండి. శ్లోక శోకం కదండి. కానీ ఈ భగవద్గీత మహత్యం అంటే ఇంకా ఒక విషయం అర్థమవుతుంది. ఏమని చెప్తుంది హరివంశలో, ఒక శ్లోకం మొత్తం కాదు, ఒక లైన్ అయినా, ఒక లైన్ లో సగమైనా కదండి. 4 లైన్లు ఉంటాయి కదా, అందులో ఒక లైన్ అయినా లేకపోతే అర్ధ శ్లోకమైనా, అంటే 2 లైన్స్ అయినా, ఒక లైన్ లేకపోతే సగం లైన్ అయినా రోజు రిసైట్ చేస్తే లేదా రోజు వింటే వాడికి మళ్ళీ పునర్జన్మ ఉండదు. ఇది హరివంశలో చెప్పబడుతుంది. సో ప్రతి ఒక్క అధ్యాయంలో ఇదే రిపీట్ అవ్వబడుతుంది కంటిన్యూస్ గా. అంటే దీని అర్థం చూడండి, ఎందుకని ప్రతిరోజు దాని దగ్గరికి వచ్చి సాంగత్యం చేస్తున్నాం, ఏం జరుగుతుంది, వింటాం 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 వింటాం, ఆ లోపల మనకు తెలియకుండానే క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరిగిపోతూ ఉంటుంది. క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరిగిపోతుంది. 2 రకములైన శుచిత్వములు ఏంటి, బాహ్యం, అంతర్గతం. సో బాహ్యంగా మనం బాగా శుచిగా అయిపోతే ఓకే బాగుంటుందేమో, కానీ లోపల శుచిగా అవ్వకపోతేనండి ఎటువంటి ఉపయోగం లేదు, కంపు కొడుతూనే ఉంటది. ఎక్కడి నుంచి మనకు వస్తుందా? మనం అదే కంపులో ఉంటున్నాం కాబట్టి రాకపోవచ్చు. బట్ ఎవరైతే శుద్ధంగా ఉన్నారు, శుద్ధంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పక్కన నుంచోగానే అబ్బబ్బబ్బా ఎంత కామ క్రోధ లోభములు ఉన్నాయి వీడి దగ్గర, చాలా దూరంగా ఉండాలబ్బా, మెయిన్ వీడు తమో గుణంలో ఉన్నాడు, రజో గుణంలో ఉన్నాడు, చాలా జాగ్రత్త, దండం బాబు అనిపిస్తుంది.
ఆచార్య
ఎందుకని వెంటనే తెలిసిపోతుంది. ఒక 5 నిమిషాలు వాడితో మనం మాట్లాడితే అర్థమైపోతుంది, అమ్మో చాలా డేంజర్, మన భక్తి కూడా కొట్టేస్తుంది వెనకని కదండి. అందుకని మనం ఏం చేయాలి? ఇంటర్నల్ క్లీనింగ్ అవ్వాలంటే లోపలికి ఏం పంపించాలి? భగవద్గీత పానం, గంగ పానం, అలాగే భగవద్గీత పానం నిత్యం చేయాలి. అటువంటి వాళ్ళే మళ్ళీ యమధర్మరాజుని చూడాల్సిన అవసరం లేదు. అందుకని ఆచార్యులు చక్కగా దీన్ని ఏమని చెప్తారు? మాన్యువల్ లాంటిది మానవ జీవితానికి భగవద్గీత మాన్యువల్. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ఇప్పుడైతే ఎవరు చదవట్లేదు కానీ ఫోన్ కి, ఎందుకంటే అందరికి ఫోన్ వాడటం అలవాటు అయిపోయింది. లేకపోతే ఇదివరకు ఏం చేసేవారు? మాన్యువల్ పక్కన పెట్టుకుని చూసుకునేవారు కదండి. ఇప్పుడైతే పెద్ద అప్డేట్స్ ఏం ఉండట్లేదు, జస్ట్ డబ్బా మారుతుంది, ఎవరు రెండు ఎక్స్ట్రా ఫీచర్స్ పెడుతున్నాడు, అంతే ఇచ్చేస్తున్నాడు. కానీ ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు మాన్యువల్ చదవాలి. కొత్తగా ఇప్పటివరకు మీరు మైక్రోవేవ్ అనేది తెచ్చుకోలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఇంటికి తెచ్చారు, మాన్యువల్ చదువుతారా లేదా?
తప్పకుండా.
అలాగే మనం కూడా ఈ మానవ జన్మ మాన్యువల్ ఏంటి? భగవద్గీత. డెఫినెట్ గా అందరూ చదవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. సో మన యొక్క ఒక్కొక్క అధ్యాయం మహత్యం చెప్పుకుందాం. శ్రీమద్ భగవద్గీతకి జై.
జై.
సో.